అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. కందదుంప తీసుకోవడం వలన కీళ్ళ నొప్పులు నివారిస్తుంది. కందలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్న కందతో ఎప్పుడూ చేసిన కర్రీలా కాకుండా ఈరోజు మనం పచ్చడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలను కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను, ఎండుమిర్చిని వేసి అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మాడకుండా ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందదుంప ముక్కలను వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న కందదుంప మన శరీరానికి 6 గ్రాముల ఫైబర్ని అందిస్తుంది. అటువంటి కందదుంపను మన ఆహారంలో ఏదో రూపంలో తీసుకోవడం మంచిదండి. ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న ఎండుమిర్చి, కంద, చింతపండు, తగినంత సాల్టు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన కంద పచ్చడిని అదే కడాయిలో పోపు పెట్టుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత కంద పచ్చడిని వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. కంద పచ్చడి రెడీ అయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.